కోత విస్తారంగా ఉంది, పనివారు తక్కువగా ఉన్నారు, వస్తావా కోయడానికి అని అన్నాడు. నీలా పడుకొని దుప్పటి కప్పుకొని సోమరిపోతులా ఉండి ఏం చేయకుండా ఉంటే ఆయన పిలుస్తాడా? నాకు పిలుపు లేదండి, నేనేం చేయట్లేదండి, నాకు పిలుపు లేదండి. పిలుపు కాదు, నేను చెప్తాను విను. ఆయన పిలవకపోతేనే వచ్చావు నువ్వు ఇప్పుడు ఇక్కడికి. ఆయన పిలుపు లేకపోతేనే నువ్వు బాప్తిజం తీసుకున్నావా? ఆయన పిలుపు లేకపోతేనే నువ్వు మందిరంలో ఉన్నావా? ఈ రోజు ప్రార్థనలో ఉన్నావా? నువ్వు గమనించు. ఎగ్జాంపుల్, నీ ఇంట్లో కరెంటు పోయింది, ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు నువ్వు ఎలక్ట్రీషియన్ని పిలవాలి. పని వచ్చినోడిని పిలుస్తావా, పని రానోడిని పిలుస్తావా? పని వచ్చినోడిని పిలుస్తావుగా. మరి పని వచ్చినోళ్ళు ముగ్గురు తెలుసు నీకు. ఇప్పుడు ముగ్గురిని పిలుస్తావా పనికి? ఎవరికి సరిగా పని వస్తుందో వాడిని మాత్రమే పిలుస్తావు, అవునా? ప్రభులో వెనుదిరగకుండా సిద్ధపాటు కలిగి సిద్ధపడి ఎవరైతే ఆయన కొరకు రెడీగా ఉంటారో అటువంటి ఆత్మ కలిగిన వారిని ప్రభు పిలుస్తాడు. హల్లెలూయా. అందుకే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సంఘమా, వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునిలో నీ తీర్మానం ఎలా ఉంది? దేవుడితో నువ్వు చేసుకున్నటువంటి తీర్మానం ఏ రీతిగా ఉంది? ఒకసారి నువ్వు ఆలోచన చేయాలా. నువ్వు దేవుళ్ళు ఎలా నడుస్తా ఉన్నావో ఒకసారి ఆలోచన చేయి. నీ జీవితంలో ఎన్నో తీర్మానాలు చేస్తావు. చదువుకునేటప్పుడు తీర్మానం చేస్తావు, అవునా? ఉద్యోగంలో తీర్మానాలు చేస్తావు, కుటుంబంలో, ఆరోగ్యాల్లో, ఆస్తుల్లో, అన్నిట్లో నేను ఇలా ఇలా ఇలా, ఇవన్నీ తాత్కాలికమే. నువ్వు చేసే తీర్మానాలన్నీ తాత్కాలికమే. దేవుళ్ళో తీసుకునే తీర్మానము శాశ్వతమైనది. ఆత్మీయమైనటువంటి ప్రతిఫలాలు నీకు ఇస్తుంది, ఆశీర్వాదాలను నీకు ఇస్తుంది. హల్లెలూయా. ఎప్పుడైనా కానీ నువ్వు చేసుకునే తీర్మానం ఎట్లా ఉండాలా? హృదయముతో తీర్మానం చేయాలా. ఆ తీర్మానం మీద నువ్వు బలంగా నిలబడి ఉండాలి. ఎప్పుడైనా కానీ, ఎక్కడైనా కానీ. దానియేలు ఒక తీర్మానం చేశాడు చూసావా? మొదటి అధ్యాయం 8వ వచనంలో ఆయన అక్కడ బాబిలోన్లో ఉండి రాజుల భోజనం నాకు అక్కర్లేదు, నేను తినను అన్నాడు. తీర్మానించుకుని తిన్నడా? నీ తీర్మానం అంత బలంగా ఉండాలి ఎప్పుడైనా కానీ. తీర్మానం ఎందుకు అవసరము అని అంటే, నేను పాపం గుండా నడవను అని నువ్వు తీర్మానం చేసుకుంటే ఆ తీర్మానం మీద నిలబడు. నేను దేవుళ్ళ బలంగా నిలబడతా అని నువ్వు తీర్మానం చేసుకుంటే ఆ తీర్మానం మీద నిలబడు. బాప్తిజం తీసుకున్నప్పుడు నేను ఈ రీతిగా ఉంటానని ఏ తీర్మానం చేసావో ఆ తీర్మానం మీద నువ్వు నిలబడు. ఎందుకు నువ్వు తీర్మానం చేయాలి అని అంటే, దేవుని చిత్తము నెరవేర్చడానికి నువ్వు తీర్మానం చేయాలి. ఎందుకు వచ్చావు దేవుళ్ళలోనికి? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చావు. నువ్వు గమనించావు లేదో, క్రీస్తుని పోలి నడుచుకుంటేనే నిన్ను క్రైస్తవుడు అంటారు, క్రైస్తవురాలు అని అంటారు.